సరైన జ్ఞానం కలగాలంటే విష్ణునామ సంకీర్తన చేయాలని ఋగ్వేదం చెబుతోంది. స్వామి నామాన్ని ఒకసారి జపిస్తే వెయ్యి సార్లు గంగా స్నానం చేయడం వల్ల, కోటి సార్లు పుష్కర స్నానం చేయడం వల్ల ఎంతటి పాపం హరించుకుపోతుందో అంతటి పాపము హరించుకుపోవడానికి నారాయణుని ఒక్కసారి స్మరిస్తే చాలని చెప్తూ ఉంటారు పండితులు. నిత్యమైన మోక్షాన్ని ప్రసాదించేవాడైనటువంటి శ్రీహరి తన్ను ధ్యానించినటువంటి భక్తులకు ఆరోగ్యము, సంపదలు, భోగాలను సైతమిస్తాడు. ఓంకారమే స్వరూపంగా ఉన్నటువంటి కేశవుణ్ణి మనసులో నిలుపుకోవాలి. మనుష్యులు ఎల్లవేళలా హరిఓం అంటూ జపించాలని హరివంశం చెబుతోంది. తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అగ్ని దహించి చేరుతుంది. అలాగే దుష్టచిత్తంతో హరిని స్మరించినా సరే శ్రీహరి పాపాలను హరించేస్తాడు. అతను కర్మవశాత్తు చేసుకున్నటువంటి పాపాలన్నీ క్షీణించిపోతాయని మోండకోపనిషత్తు వివరిస్తోంది. Watch, like, share and subscribe Chaganti Malathi Telugu.